అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మీడియాకు క్షమాపణలు చెప్పిన మంచు మనోజ్. ఫ్రెండ్స్, అందరు వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం లేదు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయని వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి విషయాలు తొందరగా మీకు అప్డేట్ రావడానికి గంట సింబల్ని ఓకే చేసి పెట్టుకోండి. ఇక మనం ఇక వార్తలోకి వచ్చేస్తే, మోహన్ బాబు ప్రేమించి అమ్మాయి కోసం పోరాటం చేసే క్రమంలో తన తండ్రికి తనకు మధ్య విభేదాలు సృష్టించారని తీవ్ర ఆరోపణలు చేశారు. మీడియాపై తనకు తండ్రి చేసిన దాడికి క్షమాపణలు చెప్పారు. తనకు అండగా నిలబడిన వాళ్లకు ఇలా జరగడం ఊహించలేదన్నారు. ఇప్పుడు కనిపిస్తున్న వ్యక్తి తన తండ్రి కాదని, ఆయనను పూర్తిగా బ్రెయిన్ వాష్ చేశారని ఆరోపించారు. తన తండ్రి దేవుడని, ఇలా ఉండేవాడు కాదని అన్నారు. మోహన్ బాబు చేసిన దాడిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న జర్నలిస్ట్ సంఘాలు జల్పల్లిలోని ఆయన నివాసం వద్దే ధర్నా చేశారు. దానికి మంచు మనోజ్ సంఘీభావం ప్రకటించారు. వారితో కలిసి ఆందోళన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడి ఆయన కుటుంబంలో జరుగుతున్న పరిణామాలపై బోరున విలపించారు. ఇలాంటివి జరుగుతాయని ఎప్పుడూ ఊహించలేదన్నారు. ఎన్ని విభేదాలు ప్రయత్నించినవి సామరస్యంగా పరిష్కారం కాలేదని అన్నారు. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ అప్డేట్ కోసం వెయిట్ చేయండి. Thank you.